కొమ్మనాపల్లి గణపతి రావు గారి శత దినోత్సవం మూడవ భాగం. ఏవైనా పుస్తకాలు కావాలంటే నేను తెస్తానుగా అమ్మాయి గారు అంది మంగ. ఈ ఆలోచన బాగానే ఉన్నట్టు అనిపించింది కిన్నెరకు. తెల్లవారేదాకా ఆ ఊహ సరైనదేనా అనిపించినా తెల్లారక కిన్నెర మనసు మారిపోయింది. తను వెళ్తానన్న మంగతో అంది కిన్నెర నిర్లక్ష్యంగా. ఎంతమందినో ఆకట్టుకోగల సౌందర్యం ఏదైనా నన్ను గెలవటం ఏ మగాడికి అంత సులభం కాదే పిచ్చిమంగా. నేను కాని నిన్ను లైబ్రరీకి పంపితే ప్రత్యర్థుల ముందు నేను ఓడినట్టవుతుంది కాబట్టి ఈరోజు నేనే వెళ్తాను. ఇక్కడ ప్రత్యర్థి అనే పదం ఎందుకు వాడాల్సి వచ్చింది మంగకు మాత్రమే కాదు కిన్నెరకు తెలీదు. కొన్ని సంఘటనలు చాలా చిన్నవి కావచ్చు, కానీ ఒక్కోమారు అవే అసాధారణమైన మలుపులకు కారణమవుతుంటాయి. బాహ్య ప్రపంచానికి తెలియకుండా అహం పొదల మాటున అణుచుకున్న కొన్ని ఆలోచనలకు ఆచరణాత్మకమైన శస్త్రచికిత్స చేయాలని తొందరపడితే అది ఆమె తప్పు కాదు. ఆ కవిత సృష్టించగలిగిన తుఫానది. మంగా! ఈరోజు సాయంకాలం కూడా కిన్నెర నిన్నటి స్థాయిలోనే కేక పెట్టింది మోహనవంశీ నవలను ఆందోళనగా చూస్తూ. మంగ చాలా వేగంగా లోపలికొచ్చి చూసింది. నిన్నటిలాంటి ఆర్టు పేపరే. ఈరోజు మరో కవిత రాసి ఉంది. కోర్కెల్ని కుత్తుక చెరసాలలో నిర్బంధించి అహమనే విద్యుత్ కవచాన్ని ఒంటికి చుట్టుకుంటే నా ప్రేమ సందేశం నీదాకా ఎలా చేరగలను నేస్తం. మంచు పొరల్లా ఉన్న మగతను విదిలించుకొని నా కోసం వెతికితే తొలిపొద్దులోనూ మలిసంధ్యలోనూ కనిపిస్తాను. ముందు నీలో పాతుకుపోయిన మౌనంలా అనిపించిన విజ్ఞాన కోశపు దీపాన్ని నువ్వు వెలిగించి గాలిస్తే నీ యవ్వనపు పూదోటలో ఇంకా రాలని నీ నవ్వుల సుమాల్ని ఏరుకుని పిచ్చివాడిలా దర్శనమిస్తాను. కల వరమైతే మన ప్రేమ కథకు శేషాన్నవుతాను. కలవర పాటైతే ఓ అవశేషంగా రాలిపోతాను. మంగ ఒకసారి కాదు రెండు మూడు సార్లు చదువుతూ అక్కడికి తన యవ్వనాన్నే ఎవరో వర్ణిస్తున్నట్టు పులకించిపోతుంటే కోపంగా అరిచింది కిన్నెర. చూశావుగా? మంగ ఇంకా తేరుకోలేదు. ఈరోజు నవలలో ఉంది కాగితం. బాగుంది కాబట్టి ఇంటిదాకా తీసుకొచ్చారా? స్వప్నంలో అడిగినట్టు అడిగింది మంగ. ఏమిటే నువ్వనేదేమిటి? కిన్నెర కంఠంలోని తీవ్రతను గుర్తించిన మంగ, అదేనమ్మా, లైబ్రరీలో నవలతో పాటు ఈ కాగితం కనిపించగానే చించెయ్యక ఇంటిదాకా ఎందుకు తీసుకొచ్చామా అని అడుగుతున్నాను అంది నీళ్లు నములుతూ. నీ బొంద, నీ శ్రాద్ధం! కిన్నెర గావు కేకలు పెట్టింది. లైబ్రరీలోనే ఇలాంటి కాగితాన్ని చూసి ఉంటే పని కట్టుకొని ఇంటికి తీసుకువచ్చేదాన్నా? అక్కడ లేదు, ఇంటికొచ్చాక పుస్తకంలో కనిపించింది. మీరక్కడ సరిగా చూసి ఉండరు. నీ మొహం! గట్టిగా అరిచింది. కానీ కిన్నెరకు అనుమానంగానే ఉంది. తాను నిజంగానే సరిగా చూడలేదా? లేకపోతే చూసినప్పుడు కనిపించని ఈ కవిత ఇప్పుడు పుస్తకం మధ్య ఎలా ప్రత్యక్షమైంది? ఏది ఏమైనా మీకో విషయం చెప్పాలి చిన్నమ్మాయి గారు, వయసులో రెండు మూడేళ్లు పెద్దదని గుర్తొచ్చినట్టు చనువుగా అంది మంగ.
మీ మీద ఉచ్చులు బిగుసుకుంటున్నాయి. ఎవరైనా కానీ ఆ అబ్బాయి మీకోసం పిచ్చివాడవుతున్నాడు. ఏడ్చినట్టుంది. అతనెవరో పిచ్చివాడైపోతే నేను అంగీకరిస్తానా? మీరు అబద్ధం చెప్పలేదు చిన్నమ్మ. మరి ప్రేమ ముంచుకొచ్చేటప్పుడు కిన్నెరని చిన్నమ్మాయి గారు అనక చిన్నమ్మ అనడం మంగకలవాటు. మొన్నటికీ నిన్నటికీ మీలో మార్పు కనిపిస్తే నిన్న కవితకు ఇప్పటి కవితకు చదివినప్పటికీ ముప్పాతిక మార్పు వచ్చినట్టు అర్థమైపోయింది. మేఘ సందేశాల గురించి పూర్వకాలం పావురాల సందేశాల గురించి కాక ఇప్పుడు ఆధునికంగా జరిగే లైబ్రరీ సందేశాల గురించి భారీగా మాట్లాడాలనుకుంది. కానీ కిన్నెర మొహంలో భావాల్ని చూసి కొద్దిగా ఆందోళన చెందింది. దీనికి తగ్గట్టు కిన్నెర కోపంగా అరిచింది కూడా, బయటికి వెళ్ళు. మంగ వెళ్ళింది. కానీ కిన్నెర ఆమె మాటల్ని పట్టించుకోకుండా ఉండలేకపోయింది. ఎలా జరిగింది? తను లైబ్రరీలో సరిగ్గా చూసుకోలేదా? లేక ఇక్కడెవరైనా నవల్లో కవిత ఉంచారా? అంత అవసరం ఎవరికి ఉంటుంది? ఉన్నా ఇంత అద్భుతమైన కవిత ఎవరు రాయగలరని? నీ యవ్వనపు పూదోటలో ఇంకా రాలని నవ్వుల సుమాల్ని ఏరుకునే పిచ్చి పిల్లాడిలా దర్శనమిస్తాను. కలవరమైతే మన ప్రేమ ప్రేమ కథకు శేషాన్ని అవుతాను. కలవర పాటైతే ఓ అవశేషంగా రాలిపోతాను. ఇందాకటి నుంచి ఈ వాక్యాలు కంఠస్థం చేసినట్టు పదే పదే మనసు గోడల్ని తాకుతూ ప్రతిధ్వనిస్తుంటే ఎంత పులకింతగా ఉందని. చచ, పులకింతేమిటి? రావు బహదూర్ రామ్మోహన్ రావు గారి మనవరాలైన నేను ఈ మాత్రం దానికి పులకించడం ఎంత నీచమైన విషయం. ఇలాంటి ఆలోచనలు రావడం అసంబద్ధంగా అనిపించి వెంటనే కాగితాన్ని చించేయాలనుకుంది. కానీ చేతులు రాలేదు. రేపు ఆ వ్యక్తి ఎవరో పట్టుబడితే సాక్ష్యంగా అవసరం ఉండదు. చించకుండా ఉంచుకున్నది అందుకు కాకపోయినా అలా అనుకోవడంతో ఆమె అహం కాస్త చల్లబడింది. అయినా అదృశ్యంగా ఉండి తననింత కలవరపరుస్తున్న ఆ వ్యక్తి ఎవరు? ఎందుకు అన్నది నీకు అనవసరం. ఈరోజు కూడా ఓ అదిరిపోయే కవిత రాయాలి, బస్ అంతే. హఠాత్తుగా నీకు ఈ వ్యామోహం పట్టుకుందేమిట్రా? పైగా నువ్వు అడగ్గానే రాసిచ్చడానికి నేనేమన్నా మహాకవినా? కుదర కుదరదన్నట్టు మొండిగా అన్నాడు రాఘవ. అసుర సంధ్యా సమయాన అరుణరాగ రంజితమైన మోముతో కదిలే అమ్మాయిలా ప్రవహిస్తున్న శారదానదిని చూస్తూ నా వల్ల కాదంతే అంటూ ఖచ్చితంగా తేల్చి చెప్పాడు. అలా అంటే పళ్ళు రాలగొడతాను. నేను అడిగినంతకాలం నువ్వు కవితలు రాస్తూనే ఉండాలి. అది సైకోథెరపీలా ఆ అమ్మాయి మీద పనిచేస్తూ ఉండాలి, అంతే. రాఘవ కన్నా మొండిగా అన్నాడు రాఘవకు స్నేహితుడైన ఉదయ్, కిన్నెర అన్న. ఎవరా అమ్మాయి అని అడిగాడు రాఘవ. ఉదయ్ జవాబు చెప్పలేదు. ఏదన్నా లవ్ ఎఫైరా? అఫ్కోర్స్ ఇది it's love. చెల్లిని ఎవరైనా కట్టుకొని సుఖపడాలనిపించే లవ్ గురించి వివరంగా చెప్పలేదు ఉదయ్.
అలాంటప్పుడు అందమైన ప్రేమలేఖ రాయమనాలి కానీ కవితలెందుకురా శటగోపం? యూనివర్సిటీలో ఇద్దరూ పీజీ చేసినప్పటి నుంచి ప్రాణ స్నేహితులే. కాకపోతే ఉదయ్ లెక్చరర్ అయితే రాఘవ బ్యాంక్ ఆఫీసర్ అయ్యాడు. ఒకే ఊరు వాళ్ళు కావడమే మాత్రమే కాక రాఘవ ఈ మధ్య అనకాపల్లికి బదిలీ అయి రావడంతో, పైగా రాఘవకు యూనివర్సిటీ రోజుల నుంచి కవితలు రాసే అలవాటు ఉండడంతో ఉదయ్ ఈ ట్రిక్ ఉపయోగిస్తున్నాడు రహస్యంగా. అది కాదు ఉదయ్, కవితల్లో నీ సోద ఏమర్థమవుతుంది? అవతల వ్యక్తికి కవితలంటే ప్రాణం. అసలు నువ్వు సమస్యల్లో చిక్కుకుంటావు. సమస్య అంటే? ఉత్సాహంగా యూనివర్సిటీలో జరిగిన ఓ సంఘటన గుర్తు చేశాడు రాఘవ. రాజారామని ఫిజిక్స్ పీజీ చేసేవాడు గుర్తుందా? వాడు క్లాస్మేట్ రమణి మీద ఇలాగే మక్కువ పడి ఆ అమ్మాయికి దేవులపల్లి గారి కవితలంటే ప్రాణం కాబట్టి ప్రేమలేఖల పరంపర ప్రారంభించాడు. వాడికి రాయడం ఇబ్బందైనా వెంట పడేవాడు. ముందు నేను ఒప్పుకోలేదు, కానీ నాకు రోజుకు రెండు బీర్లు లంచంగా కొట్టించి ఇలాంటి పోయట్రీ రాసి ప్రేమలేఖతో పాటు ఆ కవితల్ని పంపేవాడు. వాళ్ళిద్దరి మధ్య ప్రేమ పరాకాష్ఠకు చేరుకుంటున్న సమయంలో రమణికి తెలిసిపోయింది ఆ కవితలు రాస్తున్నది నేనని. అంతే, వాణ్ణి వదిలి నా వెంట పడింది. ఆ తర్వాత షాక్లో వాడెక్కువ బీర్లు తాగుతూ నాకు అన్యాయం చేయకు రోరోయ్ మిత్రద్రోహి అంటూ రోజు రూమ్కొచ్చి బావురుమనేవాడు. ఒకవేళ అలాంటి ప్రమాదం నీకు ముంచుకొచ్చి ఆ అమ్మాయి నా వెంట పడిందనుకో.
జోవియల్గా నవ్వుతూ అంటున్న రాఘవ మాటలు వింటూ పగలబడి నవ్వలేదు ఉదయ్. రాఘవను తదేకంగా చూశాడు. నవల్లో హీరో పాత్రలా ఆరడుగుల పొడవు. పొడవుతో పాటు స్పోర్ట్స్ మెన్లా కండలు తిరిగిన శరీరం. అంతకు మించి సులభంగా ఆకట్టుకోగలే మాటకారితనం ఉన్న రాఘవను నిజంగా కిన్నెర ఇష్టపడితే? ఆస్తి తప్ప తమ ఇంటికి అల్లుడికి కావాల్సిన అన్ని రకాల అర్హతలు ఉన్నాయి రాఘవకు. మాట్లాడరా ఉదయ్ కుమారా, ఆ అమ్మాయి కన్నా ముందు నువ్వే నా వంట పడుతున్నట్టు ఆ చూపులేమిటి? దెబ్బకు నీ మనసు మారిపోయింది కదూ. ఇక చస్తే నన్ను కవిత రాయమని అడగవు అవునా? ఉత్సాహంగా వికట్టహాసం చేయబోయిన రాఘవ నోరు నొక్కేశాడు ఉదయ్. రాయరా అంటే? కళ్ళు చిట్లించి చూశాడు రాఘవ. అనక నేను మిత్రద్రోహినని తిట్టించుకునే అవకాశం తీసుకోమంటావు. చూడు, నువ్వు చాలా నష్టపోతావు. ఇప్పటికైనా నా మాట విను. నువ్వనుకున్నదే జరిగితే అది నాకు లాభమే అవుతుందిరా. కావాలంటే డజన్లు బీరు కొనిస్తాను. అడిగినప్పుడల్లా కవితలు రాస్తూ పో. మరి డజన్ అంటే భజన పాటలు తప్ప కవితలు రావురా ఉదయ్. క్షణమాగి ఓరకంట ఉదయ్ని చూస్తూ అడిగాడు. చెప్పు, ఎవరు అమ్మాయి? ఎవరైతే నీకెందుకు? అలాంటప్పుడు ఏ చెత్త కవితనైనా నువ్వు రాసుకోవచ్చుగా. కుదరదు, కవిత అదిరిపోవాలి రాఘవ ఉక్రోషాన్ని అభినయిస్తూ అన్నాడు.
ఓసారి మార్కెయిన్తో అనే రచయిత తన మిత్రుడి ఇంటికి వెళ్ళాడట. పిచ్చపాటి మాట్లాడుకున్నాక స్నేహితుడి లైబ్రరీలో ఉన్న ఓ మంచి పుస్తకమేదో చూసి ఇంటికి పట్టుకెళ్ళి చదివిస్తాను అంటే వెంటనే ఆ స్నేహితుడు ఇక్కడే కూర్చొని చదువు, కానీ ఇంటికిచ్చే అలవాటు నాకు లేదు అని తెగేసి చెప్పాడు. మార్క్ ట్వాయిన్ నిరాశంగా ఇంటికి వెళ్ళిపోయాడు. తర్వాత కొంతకాలానికి అదే స్నేహితుడు మార్క్ ట్వాయిన్ ఇంటికొచ్చి మా ఆవరణలో గత్ గడ్డి కత్తిరించే మిషన్ పాడైంది, నీ దగ్గరున్న మిషన్ ఓసారి ఇవ్వు అంటే కావాలంటే ఇక్కడే కూర్చొని కత్తిరించు, కానీ ఇంటికిచ్చే అలవాటు నాకు లేదన్నాడట. ఫకాల్న నవ్వాడు ఉదయ్. అమ్మాయి ఎవరో నువ్వు చెప్పు, కానీ నువ్వడగ్గానే నేను కవిత రాసివ్వాలి, అది అద్భుతంగా. నీకు బీర్లు లంచంగా ఇస్తున్నాను కదరా. మంచి కథకు బీర్లు కారణమైతే ఓ బార్ ముందుకెళ్ళి నిలబడితే బేరం దొరక్కపోదు. మళ్ళీ అనునయంగా అడిగాడు. ఎవరు ఉదయ్? ఆమె నీ తోటి లెక్చరరా లేకపోతే నీ స్టూడెంటా? అర్జెంటుగా రాసివ్వమంటే ఈ నసేమిట్రా? రెప్పవాల్చకుండా చూశాడు రాఘవ. వెంటనే ఓ కవిత రాశాడు. కవిత చదివిన ఉదయ్ అద్భుతంగా ఉందన్నాడు తప్ప వేగంగా ఎలా రాయగలిగాడు అని ఆలోచించలేకపోయాడు. అలా ఆలోచించి ఉంటే అవసరమైన జాగ్రత్తలు పాటించినట్టయ్యేది. అదే కవితను ఆ మరుసటి రోజు కిన్నెర లైబ్రరీ నుంచి తెచ్చుకున్న ఓ నవల్లో రహస్యంగా ఉంచాడు ఉదయ్. మంగా! మళ్ళీ సాయంకాలానికి యథాప్రకారం కేక పెట్టింది కిన్నెర. రూంలోకి పరుగున వచ్చిన మంగ ఈరోజు ఎక్కువ ప్రశ్నలు అడగకుండా అదో దైనందిక కార్యక్రమంలా నవల అందుకొని మధ్య ఉన్న కాగితాన్ని తీసుకొని చదవడం ప్రారంభించింది. నీకోసం నిద్రలేచి జాగరణం రణమై నన్ను బాధిస్తుంది ప్రియనేస్తం. మరణం శరీరానికైతే ఆనందం కానీ నా మనసుని బాధించి ఇలా ఆడకు పరిహాసం. నీ ఆలోచన అగ్ని పుష్పాలు నన్ను కాల్చి నా ఉనికిని భస్మంగా మార్చితే అనక నీ కలల కర్పూర పేటికలో నా స్మృతుల బూడిదని దాచుకోవాల్సి ఉంటుంది. నన్ను దోచుకునే అవకాశమున్నా నాకెందుకు దూరమయ్యావు మిత్రమా అని అశ్రు పుష్పాల శ్రద్ధాంజలితో ఏడు జన్మల పాటు నా కోసం ఎదురుచూడాల్సి వస్తుంది. అందుకే ప్రియతమా, నా ఆర్తిని అర్థం చేసుకోమంటున్నది. నీ మనసులోకి పదిలంగా నన్ను ఆహ్వానించి ప్రతి క్షణాన్ని ప్రేమ సింహాసనం అధిరోహించమంటుంది. ఆహా! మంగ తమకంగా అంది. మళ్ళీ ఓహో అనబోయింది కానీ అమాంతం మంగ చేతిలోంచి కాగితాన్ని అందుకుంది కిన్నెర. ఆ మాటకొస్తే తను ఇప్పటికే ఇదే కవితను వందసార్లు చదివింది. అదోలాంటి వివశత్వానికి లోనయింది. కానీ ఇప్పుడు మంగని పిలిచి కవిత ఎఫెక్ట్ ఏ స్థాయిలో ఉన్నది పరిశీలించడానికి కాదు. చెప్పు, ఇది మళ్ళీ నవలలోకి ఎలా వచ్చి ఉంటుంది? సీరియస్గా అడిగింది కిన్నెర. మీరు లైబ్రరీలో సరిగ్గా చెక్ చేయలేదేమో అనకు. ఒకసారి కాదు, వంద సార్లైనా పుస్తకాన్ని అక్కడ అటు ఇటు తిప్పి చూశాను. మరి అక్కడ లేనిది ఇక్కడ ఎలా ప్రత్యక్షమైంది? ఇది తప్పకుండా పరిశోధించాల్సిన విషయం చిన్నమ్మాయి గారు. తప్పదు, లేకపోతే విస్మయంగా చూసింది కిన్నెర. లేకపోతే?
కొంతకాలానికి ఈ కాగితాలు ఓ సంపుటి సైజులో బైండ్ చేయాల్సి వస్తుంది. అనక అది చదివితే తప్ప మీరుండలేని స్థితికి చేరుకునే అవకాశం ఉంది. నీ మొహం! తనకు అలాగే ఇప్పుడిప్పుడే అనిపించడంతో ఆవేశంగా అంది కిన్నెర. సంపుటి గింపుటి అంటూ నీకున్న భాషా పరిజ్ఞానాన్ని ప్రదర్శించక అసలు ఈ కవిత ఎవరు పెట్టింటారో ఆలోచించు. కొన్ని క్షణాలు ధ్యానంలోకి పోయింది మంగ. చిన్నమ్మాయి గారి తర్వాత సాహిత్యం మీద అంతో ఇంతో కమాండ్ ఉన్నది తనకు మాత్రమే. పనివాళ్ళెవరూ రాయలేరు. ఒకవేళ రాసినా పుస్తకంలో ఉంచే ధైర్యం చేయలేరు. అసలు ధైర్యం మాట అటుంచితే కవిత ఆ పుస్తకంలో ఉంచాల్సిన అవసరం ఏమిటి? ఉన్నట్టుండి ఫ్లాష్లా ఓ ఆలోచన మెరిసింది మంగ మెదడుకు. తల పంకించింది వెంటనే. అర్థమైంది అమ్మాయి గారు. ఏమిటి? ఈ కవిత లైబ్రరీలో మీరు చెక్ చేసినప్పుడు కనిపించడం లేదు. కానీ ఇంటికొచ్చాక దర్శనమిస్తుంది. సరిగ్గా చెప్పేడువు కసురుకుంది కిన్నెర. అదేనమ్మా, మన ఇంట్లోని మనుషులే ఈ పనికి పూనుకుంటున్నారని బోధపడుతుంది. ఎందుకు? విస్మయంగా చూసింది కిన్నెర. మీ చేత పెళ్లి చూపుల్లో తిరస్కరించబడిన నూట ఒక్క మగాళ్లలో ఎవరో ఒకరికి కవితలు రాసే అలవాటు ఉండి ఉంటుంది. మీరు తిరస్కరించినా మిమ్మల్ని మర్చిపోలేనంత పిచ్చి వ్యామోహం పెరిగి ఉంటుంది కాబట్టి. తన ఆలోచనల్ని కాగితం మీద రాసి మన ఇంటిలోని ఏ పనివాడితో డబ్బులిచ్చి ఇలా ప్లే చేస్తున్నాడని బోధపడుతుంది. ఇంతటి విశ్లేషణ ముందే ఉండి ఉంటే ఇంటర్మీడియట్ పూర్తి చేసి ఉండేది మంగ. కానీ ఈ లోగిళ్లలో అడుగు పెట్టాక, పైగా కిన్నెరతో సాహిత్యం పెంచుకున్నాక, కట్టుబొట్టు భాష ఆలోచనలో ఎదిగి ఓలాంటి అనుమానం రేకెత్తించింది కిన్నెరలో. వదిలేండి అమ్మాయి గారు, ఇరవై నాలుగు గంటల్లో తిన్న ఇంటి వాసాలు లెక్క పెడుతున్న ఆ మనిషిని పట్టుకుంటాను అంది ఓ సవాలుగా. వెంటనే రిస్ట్ వాచి చూసుకొని చాలా టైం అయింది అంటూ దేనికి టైం అయిందో చెప్పకుండా గది దాటి బయటికెళ్ళిపోయింది. మంగను ఆగమని కేకేయాలనుకుంది కిన్నెర. అలా పట్టుకోవడం అవసరం లేదని చెప్పాలనుకుంది. కానీ అప్పటికే మంగ వెళ్ళిపోవడంతో మనసు మార్చుకుంది. అసలు కిన్నెర కావాలి అనుకుంటే మంగను వెంటనే పిలవగలదు. పిలిచి ఆ ప్రయత్నం విరమించుకోమని చెప్పగలదు. కానీ ఆ పని చేయలేకపోయింది. కారణం దోషిని శిక్షించి తీరాలన్న ఆలోచన కాదు, అలా రాస్తున్న వ్యక్తి ఎవరో తెలుసుకోవాలని. తెలుసుకున్నాక ఏం చేయాలో ఆమె అప్పటికీ నిర్ణయించుకోలేదు. ఊరికే తెలుసుకోవాలనుకుంది అంతే. ఘనత వహించిన గతం అడ్డవస్తుంది కానీ లేకపోతే ఆ కవితలు అద్భుతంగా ఉన్నాయని తను మంగ ముందు అంగీకరించేదే. అసలు ప్రేమ కోసం తపించిపోవడం అన్నది ఏ స్థాయిలో ఉండేది ఆమె చాలా పుస్తకాల్లో చదివింది. పాపం తన కోసం ఎవరో ఓ వ్యక్తి ఇంతగా తపించడం ఈరోజు తెలుసుకుంది. అది అందరి ముందు అంగీకరించకపోయినా మనసుకు కాస్త ఉల్లాసాన్ని కలిగిస్తుందన్న విషయం ఇప్పుడిప్పుడే అర్థమవుతుంది. ఒక అలవాటుకు మనసు దాసోహం అవడంతో లేక బాలిస బానిస కావడమో అప్పటికి కిన్నెరకు తెలియని విషయమే అయినా మరుసటి రోజు లైబ్రరీ నుంచి తెచ్చుకున్న నవల్లో కవిత రోజులా కనిపించపోయేసరికే అదోలా అనిపించింది.
సాయంత్రం పిలవకుండానే గదిలోకొచ్చిన మంగ ఈరోజు ఎప్పటిలా జరగలేదు అంటే కారణం నేనే చిన్నమ్మాయిగారూ! మీ గది ముందే కాపలా కాశానంటే నమ్మండి అంది గర్వంగా. చాచి చెంపమీద కొట్టాలన్నంత ఆవేశం వచ్చింది కిన్నెరకు. ఏమిటి మనసు చిత్రమైన ఒత్తిడికి గురవుతుంది? క్షణాలు గడుస్తున్న కొద్దీ తన ఆయువే కర్పూరంలా రాలిపోతున్నట్టు అనిపిస్తుందేం? గుండె పొరల్లోకి ప్రవేశించి చిత్రమైన గంధర్వ గానంలా జోకొట్టే కవితా పంక్తులు ఈ రోజు చదవకపోయేసరికే పడమటి దిక్కులో కనిపించే అందమైన సంధ్యాకాంతి కూడా అశాంతిని కలిగిస్తుందేమిటి? ఏ స్వేచ్ఛకో సంకెళ్ళు పడినట్టు, అలవాటులేని ఏ మనస్తాపం హారాన్నో మెడలో వేసుకున్నట్టు మనసేమింత దిగులు పడిపోతుంది? ఆ రాత్రి సరిగ్గా అన్నం తినలేకపోయింది. డాబా మీద పచార్లు చేస్తూ నిశితంగా గాలి అలల్ని ఆనందించలేకపోయింది. సెంటు పరిమళం జుగుప్సగా అనిపించింది. ఏ రాత్రికో బెడ్ రూంలో అడుగుపెట్టింది కానీ ఎంత రాత్రి గడిచినా నిద్రపట్టక అసహనంగా అటూ ఇటూ దొర్లుతుంది. నిద్రపోతున్న ఆరోగ్యవంతుడు నిద్రలో సగటున పక్కకు ఒత్తిగిల్లేది ముప్పై ఐదు సార్లయినా కదూ! ఆ రోజు ఓ పెళ్ళికొడుకును శాస్త్రీయంగా చెప్పి కంగారు పెట్టించింది. ఇప్పటికే తను వందసార్లు తను ఒత్తిగిల్లిందే? అంటే తను ఆరోగ్యవంతురాలు కాదా? లేక మనసు అనారోగ్యానికి గురైపోతుందా? అంతవరకు తను పెళ్లి చూపుల్లో చూసిన ఒక్కో పెళ్ళికొడుకు రూపాన్ని గుర్తు చేసుకుంది. చాలామంది గుర్తు రాకపోయినా అందంగా ఉన్న ఒకరిద్దరు కళ్ళ ముందు మెదిలారు. అది కూడా తనను కదిలించిన అందం కాదు. పదే పదే తలపుల్లో తిరుగాడే రూపమే అందానికి చిహ్నమైతే అసలు అలాంటి వ్యక్తి ఒకడు ఇంతదాకా తనకు తారసపడలేదు. నీ ఆలోచనల అగ్నిపుష్పాలు నన్ను కాలిన ఉనికిని భస్మంగా మార్చితే అనగా నీ కలల కర్పూర పేటికలో నా స్మృతుల బూడిదను దాచుకోవాల్సి ఉంటుంది. అశ్రు పుష్పాల శ్రద్ధాంజలితో ఏడు జన్మల పాటు నా కోసం ఎదురు చూడాల్సి వస్తుంది. ఎందుకమ్మా పిచ్చినేస్తం, ఇంతకాలం ఎక్కడున్నావో తెలియని నువ్వు నా కనుకొనల్లో నిలిచి ఎందుకింత ఆరాటపడిపోతున్నావ్? చెంపలపైకి జారిన నీటిబొట్టుని కసిగా తుడుచుకుంది. తను వృధాగా జీవితాన్ని నెట్టుకొస్తుందా? భవ్య మాటలు గుర్తొచ్చాయి. ఆ రోజు ఆ మాటలు కోపాన్ని రప్పించినా ఇప్పుడెందుకో సవ్యంగానే సమంజసంగానే తోస్తున్నాయి. ఆవేశంగా లేచింది. ఛ ఛ ఎందుకు తనిలా ఆలోచిస్తుంది? కిటికీలోంచి బయటికి చూసింది. బయట నిశ్శబ్దం. ఎక్కడో ఆ నీరవ నిశీధిలో కవిత రాసిన వ్యక్తి తన గురించే కలవరపడుతూ నిద్రలేని జాగరణని రణంలా మార్చుకుంటూ ఉక్రోషంగా వెనక్కు మరలింది. ప్రపంచంలో అతి శక్తివంతమైన ఆయుధం ఉంటే ఇంతకాలం మారణాస్త్రం అని చదువుకుంది కానీ మనిషిని ఓడించేది మనసు అని ఖచ్చితంగా ఇప్పుడిప్పుడే అర్థమవుతుంది. ప్రారంభం జరిగితే చాలు వైరస్ లా మెదడుని తొలిచే పదం పేరే ప్రేమైతే ఆ మరుసటి రోజు కూడా లైబ్రరీ పుస్తకంలో లేని కవిత కిన్నెరను మరింత గాయపరిచింది.